Hi friends, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో పీతల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది. నేనైతే ఫస్ట్ పీతల పులుసు వండడానికి చాలా కష్టమేమో అనుకుని నేను అస్సలు వండేదాన్ని కాదు. ఫస్ట్ టైం వండుతున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈజీగా చేసేసుకోవచ్చు, ఎటువంటి కష్టం లేకుండా. ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటాకి అల్లం, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని ముందు మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు అయితే తీసుకున్నానండి. తర్వాత దానిలోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక కరివేపాకు, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి వేసుకొని దానిలోనే వేసేసాను. చూడండి, మొత్తం అయితే మనం ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చాలా కష్టమేమో అనుకున్నానండి, ఇంత ఈజీగా అయిపోయిద్దని అనుకోలేదు. తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగినట్టు సాల్ట్, అలాగే కారము. మీకు ఎక్కువ స్పైసీగా కావాలి అనుకుంటే పీతల పులుసు ఎక్కువ కారం అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తక్కువ స్పైసీగానే చేశానండి. తర్వాత ముందుగా మనం మిక్సీ పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మా మసాలా మొత్తం ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు మనం దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి క్లోజ్ చేసేసి. ఈలోపు మనము చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే చాలు, సరిపోయిద్ది. ఈ చింతపండు గుజ్జు అనేది దీనిలో యాడ్ చేసేసుకోవాలి. ఈ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఇంకా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. మెయిన్ ఇదేనండి, పీతల పులుసులో మనం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే ఆ గంటులు అనేది బాగా ఉడుకుతాయి. నేనైతే ముక్క మునిగే వరకు చాలా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. అందుకే నాకు ముక్క చాలా మెత్తగా ఉడికింది. ఆ గంటలు మా పిల్లలు కూడా చక్కగా నవలేశారు, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, చింతపండు పులుసు వాటరు యాడ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసేసి ఒక ఉడికించుకోండి. మనకి రెండు మూడు సార్లు పొంగు వచ్చి అలా ఉడుకుతున్నప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ టైంలో సాల్ట్ వేసుకుంటే బాగా కరిగిపోయిద్ది కూరలో. సాల్ట్ ఏమన్నా కొంచెం అటు ఇటు అయితే సాల్ట్ యాడ్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఉడికించుకుంటే చాలు. మనకి ఇలా ఆయిల్ పైకి తేలే వరకు చాలు. నేను ఇక్కడితో అయితే ఆఫ్ చేసేస్తున్నాను, ఎందుకంటే నాకు పీతల పులుసు పెట్టుకుందాం అనుకున్నాను కదా, అందుకని. లాస్ట్లో ధనియాల పౌడరు అలాగే కొత్తిమీర మొత్తం జల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే క్లోజ్ చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. Thank you for watching.